అన్ని సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటాను.
అదే నేను నీ మీద ఏ రకమైన కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు. కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది.
సార్
ఏంటంటే నువ్వేదో ఎర్ర బస్సు ఎక్కి హైదరాబాద్లోని దిగిన హీరో కాదు నువ్వు. మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు, ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు. You have grown up with the film industry, ఇక్కడే పుట్టావు, అన్ని విషయాలు నీకు తెలుసు. Why are you so scared of PR? మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు. Then where is the problem నీకు కనిపించింది?
అలా ఏం లేదు సార్. ఇండస్ట్రీలో ఎలా అంటే సార్, మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా, మేము చాలా కష్టపడి పైకి వచ్చాం, మేము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాం. ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్. ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదేవాడికి తెలుస్తుంది దాని లోతు ఎంత అనేది.
<laughs>
సార్ దిగే వరకు తెలియదు సార్.
దిగే వరకు లోతు తెలియదు.
దిగాక దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు వీల్ డిస్కవర్ తప్పించి you keep discovering,
discover అన్నమాట బాగుంది. You will discover.
you will keep discovering, you will keep learning, you will keep fighting, you have to keep swimming,
అవును, నీకేంటి ఫైటింగ్? నాకు ఇప్పుడు cinema
I keep fighting. And తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్న రోజుల్లో ఉన్నాం, జెన్యున్ చెప్తున్నా. బట్
ఒడ్డన్నది ఉండదు కదా ఇక్కడ, అలా ఈదుతుండమే ఆఖరి వరకు
ఈదులు ఉన్నాయి కానీ భయం ఎక్కడంటే మనం వడ్డీ చేరే ఈ ప్రాసెస్ లో కూడా టపక్కమని ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు. లేకపోతే ఏదో ఒకటి you have to pin point తప్పించి. కానీ నాకు అందుకే ఒకసారి నాన్నగారు ఇంటర్వ్యూ చూసా, నాకు భలే అనిపించింది. హీరో నాన్నగారు ఇంటర్వ్యూలో అన్నారు, success is not defined by box office or anything అన్నారు. సక్సెస్ is defined by మీరు కొత్త మంచి సినిమా చేయండి, ప్రేక్షకులు ఆదరణ పొందుతాం చూసారా, అదే మంచి cinema. Box office will never justify అన్నారు. చాలా మంచి మాట అది. అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది. ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు. ఆయన ఒక పెద్ద దసరాలాంటి సినిమా చేస్తే నెక్స్ట్ మీడియా హాయ్ నాన్న చేస్తారు. సో దాని వెనకాల మనం ఏంటంటే మన అందరికీ ఏంటంటే ఒక ట్రాప్లో వెళ్ళిపోతాం తెలియకుండా. ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా, హిట్ కొట్టాం కదా, నెక్స్ట్ ఇలాంటి జోనరే చేద్దాం, సేఫ్ గేమ్ ఆడదాం, ఎందుకు ఆడియన్స్కి ఇది నచ్చింది ఆల్రెడీ, వాళ్ళు మ్యానిపులేట్ చేసేద్దాం,
మ్యానిపులేట్ చేసేద్దాం.
ఈజీగా ఉంటుంది అని అనుకుంటాం. సో అలా కాకుండా ఆయన అలా ఆలోచించినప్పటి నుంచి నాకు ఆ ఛాలెంజ్ అనిపించింది. అందుకే నేను కొత్త కొత్త కథలు చెప్పడానికి ట్రై చేస్తాను.
ఎస్, అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు. అంటే నాని ఏ సినిమా చేసినా వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు అని.
అవును అంతే కదా సార్.
ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి? నాన్నగారిని ఎదురుగుండానే you only told is example. నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు? Because at
అంటే సినిమాలు చేసుకుంటే ఎలా ఇప్పుడు నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ.
ఎన్నో సినిమాలు చేశారు, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు. ఎందుకంటే నేను నాన్నగారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూస్తున్నాను దగ్గర నుండి. మనం రైడెన్ సినిమా చేసాం నాన్నగారితో. అప్పుడు నాన్నగారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట. మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాన్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లేవాళ్ళు ఆయన్ని. సో ఆయనకి ఏంటంటే షైగా ఎందుకు ఇప్పుడు కొంచెం షై షైగా ఉండేవాళ్ళు. But the way he evolved as an actor ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి. But it's long journey కదండి. ఇప్పుడు ఏది మనకు ఓవర్ నైట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్. ఏది ఒక రోజులో వచ్చేది, ఏది ఒక రోజులో పోదు. ఇదేంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతిరోజు, మన మొదటి రోజే.
బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది. మనం నార్మల్ గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్లో ఆ జనాలు యాక్సెప్ట్ చేశారు కదా అని, బట్ నాన్నగారు అలా చేయరు. నువ్వు దాన్ని ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
అదే సార్, 100% సార్. నేను ఇప్పుడు మీరు నేను యాక్చువల్ నా మీరు నా చూసుకున్నా సరే సార్, నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను. నేను ఎంత సక్సీడ్ అనేది సెకండరీ, కానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడు సీను, ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేస్తాడు, కొత్త పెద్ద హీరోయిన్ చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్మ్ స్పీడ్. నేను చాలా లో బడ్జెట్ లో భీమేన్ శ్రీనివాస్ గారితో, పెద్ద డైరెక్టర్ కాదు, అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు, బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కథ చేశా. థర్డ్ జై జానకి, మళ్ళీ ఫోర్త్ సాక్ష్యం.
అవును,
సాక్ష్యం కూడా పంచభూతాల మీద. కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్. ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాన్, దాని రీచ్ వేరే. ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు కిష్కింధపురి అంత మీకు అంత కంటెంట్ బేస్ చూస్తే మీకు కమర్షియల్ ఉంటుంది సినిమా చూడటానికి.
కమర్షియల్ అది సెట్ అవన్నీ కమర్షియల్ వాల్యూసే కదా.
కమర్షియల్ వాల్యూస్ ఉంటుంది. మీకు విజువల్ గా మంచి ఫీస్ట్ ఇవ్వాలని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్.